మన ప్రాంతం మన వార్తలు మీ Lashkar SCB న్యూస్లో. మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారా? లేకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.
నార్త్ జోన్ పోలీసులు నేడు స్పోర్ట్స్ మాన్ గా మారారు.
Can I show a round of applause for them, please?
కాకి దుస్తులు వదిలి స్పోర్ట్స్ దుస్తుల్లో ప్రత్యక్షమయ్యారు. ఫిట్నెస్ కాపాడుకోవాలంటే వ్యాయామం ఎంతో ముఖ్యమని చాటి చెప్పారు. పోలీసుల సంస్కరణ దినోత్సవ వారోత్సవాల్లో భాగంగా వల్లభాయ్ పటేల్ జయంతి వేడుకలను జరిపారు. రన్ ఫర్ యూనిటీ నిర్వహించారు. నార్త్ జోన్ డీసీపీ సాధన రష్మి పెరుమాల్, ప్రముఖ బ్యాడ్మింటన్ క్రీడాకారిణి సైనా నెహ్వాల్, మాజీ క్రికెటర్ వెంకటపతిరాజు అతిథులుగా హాజరై యూనిటీ రన్ను ప్రారంభించారు.
Run for! Run for! There we go. Can we have a huge round of applause?
North zone లో సక్సెస్ఫుల్ గా కొనసాగిన పోలీసుల సంస్కరణ దినోత్సవ వారోత్సవాలు ఈనాటి ప్రత్యేక కథనం మీ Lashkar SCB news లో. నార్త్ జోన్ పోలీసుల ఆధ్వర్యంలో సికింద్రాబాద్ పేరేడ్ గ్రౌండ్ లో శుక్రవారం ఉదయం 6 గంటలకు నిర్వహించిన రన్ ఫర్ యూనిటీ కార్యక్రమానికి మంచి స్పందన వచ్చింది. నార్త్ జోన్ పరిధిలో ఉన్న పోలీస్ స్టేషన్ల సీఐలు, ఎస్ఐలు, పోలీస్ స్టేషన్ సిబ్బంది పాల్గొన్నారు. సిపి సజ్జనార్ సూచనతో నార్త్ జోన్ డీసీపీ సాధన రష్మి పెరుమాల్ నేతృత్వంలో యూనిటీ ఫన్ రన్ కార్యక్రమాన్ని కొనసాగించారు. పోలీస్ విభాగం అధికారులతో పాటు సామాజిక కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు. అందరూ ఒకటే యూనిటీగా కలిసిమెలిసి ఉండాలని తెలియజేసేలా రన్ కార్యక్రమాన్ని చేపట్టారు.
అందరికీ నమస్కారం.
Okay, ఎంతమంది పోలీస్ officers?
ఈరోజు మేము ఇక్కడ Unity run parade ground నుంచి స్టార్ట్ చేస్తున్నాము.
చలో, మీరు మీకే కొట్టుకోండి క్లాప్లు.
ఇది Sardar Vallabhbhai Patel 150th birth anniversary.
Okay, and college students?
And ఈ సందర్భంలో ఇవాళ మాతో miss Saina Nehwal and mister Raju ఈ చీఫ్ గెస్ట్ లాగా పార్టిసిపేట్ చేస్తున్నారు.
ఆ college students ఉండి సంపుడు వస్తలేదా? ఏంటి భయ్ మీరు అసలు ఏం కాలేజ్, ఎక్కడికి వచ్చారు?
సో దీంట్లో మేము ఒక 700 వరకు పబ్లిక్ని ఇవాళ గ్యాదర్ చేసాము.
లొల్లే లేదు అసలు. ఏ college?
And all this public is different walks of life నుంచి వచ్చారు.
ఇట్లా కావాలి మాకు లొల్లి. ఆ పెట్టెలు దాచుకుంటుర్రు.
Schools, colleges, army persons, air force persons, then మా local GHMC, air force station, Begumpet airport, ఇట్లా అన్ని నార్త్ జోన్లో ఉన్న different walks of life నుంచి అందరు ఇలా ఒక Symbolic ఒక 1-1.5 kilometer symbolic run చేసి, run for unity.
Okay, how many of you are from? I see చుట్టుకు చుట్టుకు girls also. School. Okay, can we have a round of applause for all the little kids? Early in the morning they've come. And can we have a round of applause for all the dignitaries here?
Basically మా కమ్యూనిటీలో, Indian కమ్యూనిటీలో ఇండియా డైవర్సిటీ స్టిల్ ఉంది, దాని గురించి ఆ యూనిటీ ఉంది అని చెప్తానికి ఈ symbolic run.
పొద్దున పొద్దున మన కోసం లేచి తయారై వచ్చిర్రబ్బా. And can we have a round of applause for RJ Pratika?
So we thank our guest for joining us for this event and for making it a grand success.
ఈ డబ్బా పట్టుకోవాలంటే.
Thank you.
So yeah.
Parade ground నుంచి JBS bus stand, picket park వరకు రన్ ఫర్ యూనిటీ కొనసాగింది. నార్త్ జోన్ డీసీపీ సాధన రష్మి పెరుమాల్ ఆహ్వానం మేరకు ముఖ్య అతిథిగా ప్రముఖ బ్యాడ్మింటన్ క్రీడాకారిణి సైనా నెహ్వాల్, మాజీ క్రికెటర్ వెంకటపతిరాజు పాల్గొని రన్ లో పాల్గొన్న వారిని మరింత ఉత్తేజాన్ని అందించారు. ఫిట్నెస్ కాపాడుకోవడంతో పాటు యూనిటీ ఒక విశిష్టత తెలియజేశారు. పోలీసుల ఆధ్వర్యంలో చేపట్టిన కార్యక్రమాన్ని వారు ప్రశంసించారు.
I think it's a very noble cause, unity for run, and Yeah, we all as a sports person love fitness, and I can see so many people here participating, and it's fantastic to see that everyone wants to complete the run. And on the birth anniversary of Sardar Vallabhbhai Patel, 150th anniversary, I would like to congratulate Hyderabad Police for doing this fantastic work. And Run for Unity is required, and this shows that we are all one. And I hope we complete this run and make it a success throughout the Hyderabad. Thank you.
North zone పోలీసుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి అడిషనల్ డీసీపీ పగడాల అశోక్ ముందుండి పలు సలహాలు సూచనలు అందిస్తూ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లారు. నార్త్ జోన్ ఏసీపీలు గోపాలకృష్ణ, సుబ్బయ్య, రమేష్ తో పాటు పోలీస్ స్టేషన్ల ఎస్హెచ్ఓలు, ఎస్ఐలు, కానిస్టేబుళ్లు, ఆర్మీ సిబ్బందితో పాటు యువకులు, స్కూలు విద్యార్థులు రన్ లో పాల్గొన్నారు.
పోలీసుని కూడా మెచ్చుకోవాలి, ఎందుకంటే ఇదంతా ఇనిషియేటివ్ తీసుకున్నారు. ఆల్ ఓవర్ హైదరాబాద్ ఇది కండక్ట్ చేస్తున్నారు. అందరూ కూడా కలిసిమెలిసి దీన్ని గ్రాండ్ సక్సెస్ గా చేయాలి. అది కూడా 150 years of Sardar Vallabhbhai Patel birth anniversary కాబట్టి చాలా మంచి ఇనిషియేటివ్. అండ్ వాళ్ళు ప్రొటెక్ట్ చేస్తారు, మనం కూడా అందరూ కలిసిమెలిసి ప్రొటెక్ట్ చేయాలి ఇండియాని.
కంటోన్మెంట్ బోర్డు నుండి జాయింట్ సీఓ హుస్సేన్ పాల్గొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పోలీసుల సంస్కరణ దినోత్సవ వారోత్సవాలలో భాగంగా గత వారం రోజులుగా పోలీస్ విభాగం అధికారులు పలు కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. నార్త్ జోన్ లో విజయవంతంగా కార్యక్రమాలు జరిగాయి. పోలీస్ స్టేషన్ల వారీగా సిబ్బంది పలు సేవా కార్యక్రమాలతో ముందుకు సాగారు.
All of you all, wow. Can I show a round of applause for them, please?
మన ప్రాంతం మన వార్తలు మీ లష్కర్ ఎస్సీబీ న్యూస్లో. మరింత వేగవంతంగా ఏ రోజుకా రోజు వార్తా ప్రసారాలు. సికింద్రాబాద్, సనత్ నగర్ కంటోన్మెంట్ ప్రాంతాల్లో జరిగే వార్తలను ఎప్పటికప్పుడు వీక్షించండి. మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారా? లేకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.